Hello viewers, welcome to my channel. రికార్డులు ఎప్పటికీ శాశ్వతంగా ఉండవు. మారుతున్న కాలంతో పాటు సినిమాల మార్కెట్ వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర గత కొన్నేళ్లుగా తెలుగు సినిమాల హవా నడుస్తోంది. ఇండియాలో అత్యధిక బడ్జెట్తో సినిమాలు తెరకెక్కుతున్నవి టాలీవుడ్లోనే కావడం విశేషం. ఆరు వందల కోట్లకు పైగా బడ్జెట్తో కల్కి two eight nine eight A D movie తెరకెక్కగా next Rajamouli చేయబోయే మూవీ బడ్జెట్ ఏకంగా వెయ్యి కోట్లు దాటిపోనుంది. ఈ బడ్జెట్లకి తగ్గట్టుగానే సినిమాల కలెక్షన్స్ కూడా ఉంటున్నాయి. ఒకప్పుడు వంద కోట్ల కలెక్షన్స్ అందుకోవడానికి తంటాలు పడే తెలుగు సినిమాలు ఇప్పుడు వెయ్యి కోట్ల కలెక్షన్స్ ని అవలీలగా అందుకుంటున్నాయి. ఐదు వందల కోట్ల కలెక్షన్స్ అయితే లెక్కలోనే లేదు. మినిమం బాగుందనే టాక్ వస్తే నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల కలెక్షన్స్ ఈజీగా మన స్టార్ హీరోల సినిమాలకి వస్తున్నాయి. ఇక సూపర్ హిట్ టాక్ వస్తే వెయ్యి కోట్లకు పైనే కలెక్షన్స్ లెక్కలు వేసుకోవాలి. కంటెంట్ బాగుందనే టాక్ వస్తే టికెట్ ధరలు ఎంత ఉన్నా సినిమాలు చూడడానికి ప్రేక్షకులు ఆసక్తి చూపిస్తున్నారు. పుష్ప టూ సినిమానే దానికి ఉదాహరణ. ఈ సినిమా టికెట్ ధరలు ఎక్కువగా ఉన్నా కూడా ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. మౌత్ టాక్తోనే సినిమాకి ఆదరణ పెరిగింది. ఇది కలెక్షన్స్ లో స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా నార్త్ ఇండియాలో అయితే పుష్ప టూ సినిమాకి అద్భుతమైన స్పందన వస్తుంది. పదకొండు రోజులు దాటినా కూడా కలెక్షన్స్ మాత్రం తగ్గడం లేదు. కేవలం పదకొండు రోజుల్లోనే ఈ సినిమా ఐదు వందల అరవై ఒక్క కోట్ల యాభై లక్షల కలెక్షన్స్ ని ఇండియన్ బాక్సాఫీస్ వద్ద అందుకొని సరికొత్త రికార్డు సృష్టించింది. ఇంతకాలం హిందీలో అత్యధిక కలెక్షన్స్ అందుకున్న డబ్బింగ్ సినిమాగా బాహుబలి టూ పేరు మీద ఉన్న రికార్డుని పుష్ప టూ చెరిపేసింది. బాహుబలి టూ మూవీ ఐదు వందల పది కోట్ల తొంభై తొమ్మిది లక్షల కలెక్షన్స్ ని లాంగ్ రన్లో అందుకుంది. కానీ పుష్ప టూ కేవలం పదకొండు రోజుల్లోనే దీన్ని బ్రేక్ చేసింది. ఈ సినిమా కలెక్షన్స్ లాంగ్ రన్లో ఇంకా పెరుగుతాయని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. హిందీలో ఏడు వందల కోట్లకి పైగా కలెక్షన్స్ని పుష్ప టూ వసూలు చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే ఈ రికార్డుని next Rajamouli S S M B twenty nine cinema break చేస్తుందని ట్రేడ్ పండితులు అంటున్నారు. ఓవరాల్గా హిందీలో టాప్ గ్రాసర్గా ఉన్న సౌత్ సినిమాల జాబితాను చూసుకుంటే పుష్ప టూ ఐదు వందల అరవై ఒక్క కోట్ల యాభై లక్షలను కేవలం పదకొండు రోజుల్లోనే సాధించి నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఇక బాహుబలి టూ ఐదు వందల పది కోట్ల తొంభై తొమ్మిది లక్షలతో రెండో స్థానంలో ఉంది. ఇక ఆ తర్వాత కేజీఎఫ్ టూ నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల డెబ్బై లక్షలతో, కల్కి two eight nine eight A D రెండు వందల తొంభై నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలతో, త్రిబుల్ ఆర్ రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల ముప్పై ఒక్క లక్షలతో, టూ పాయింట్ ఓ నూట ఎనభై తొమ్మిది కోట్ల యాభై ఐదు లక్షలతో, సలార్ సినిమా నూట యాభై మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షలతో, సాహో సినిమా నూట నలభై రెండు కోట్ల తొంభై ఐదు లక్షలతో ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఇక చివరగా బాహుబలి వన్ నూట పందే నూట పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు, పుష్ప వన్ నూట ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షలతో ఆ తర్వాతి స్థానంలో నిలిచాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.